తెలంగాణ రైతులు kcr మరణశాసనం. మన నీటిని ఏపీకి తాకట్టు పెట్టారు. 2015లో కృష్ణా నీటిని రాసిచ్చారు. 811 టీఎంసీలకు 299 టీఎంసీలు చాలన్నారు. 2016లో గోదావరిలో 3000 టీఎంసీలు వరద నీరుందన్నారు.
మీరుందా?
chandrababu గోదావరి నీటి వినియోగంపై సర్వే చేపట్టినా వ్యతిరేకించలేదు. jagan ను ఇంటికి పిలిచి గోదావరి నీటితో రాయలసీమ సస్యశ్యామలం అన్నారు. భారాసాను బతికించడానికి కిషన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. బనకచర్లపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా సీఎం revanth reddy ధ్వజం. కృష్ణా గోదావరి జలాలను kcr, హరీష్ రావులు ఆంధ్రప్రదేశ్కు తాకట్టు పెట్టి తెలంగాణ రైతులకు మరణశాసనం రాశారని ముఖ్యమంత్రి revanth reddy ఆరోపించారు. కృష్ణా బేసిన్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కున్న 811 టీఎంసీలలో తెలంగాణకు 555 టీఎంసీలు రావాల్సి ఉండగా 299 టీఎంసీలు చాలని 2015లో వారిద్దరూ రాసిచ్చారన్నారు. గోదావరిలో 3000 టీఎంసీల వరద నీరు సముద్రంలోకి వెళ్తుందని, ఈ నీటిని రాయలసీమకు మళ్లించుకోవచ్చని 2016లో ఎపెక్స్ కౌన్సిల్ చెప్పారని ఈ విషయాన్ని మినిట్స్లో స్పష్టంగా పేర్కొన్నారన్నారు. 2019లో గోదావరి నీటిని మళ్లించి రాయలసీమను రతనాల సీమగా చేయాలని kcr సూచించారని తెలిపారు. కృష్ణా గోదావరి జలాలపై రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలను పరిష్కరించకుండా కేంద్రం చోద్యం చూస్తుందని, తెలంగాణ హక్కులను కాలరాయడానికి 8 మంది ఎంపీలను బాజీపీకి ఇవ్వలేదని విమర్శించారు. భారాసాను బతికించడానికే కిషన్ రెడ్డి యత్నిస్తున్నారని ధ్వజమెత్తారు. కృష్ణా గోదావరిలో తెలంగాణ హక్కులను రక్షించుకోవడానికి కేంద్రంపై నిరంతర ఒత్తిడి తేవాలని, పోరాడాలని కాంగ్రెస్ ప్రజాప్రతినిధి శ్రేణులకు ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. నదీ జలాల వాటాలపై భారాస దాగా రాష్ట్ర ప్రభుత్వ ఒత్తిడితో కేంద్రం బనకచర్ల ప్రతిపాదన వెనక్కి పంపించింది. మంత్రి ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ హాజరైన సీఎం revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఇక్కడ వారి బనకచర్లకు సంబంధించిన అంశంలో తెలంగాణ ముఖ్యమంత్రి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నిర్వహించారు. దీని మీద అసలు ఏ విధంగా బనకచర్లకు సంబంధించి గోదావరి జలాలకు సంబంధించిన అంశంలో గత ప్రభుత్వం ఏం చేసింది, ఏ విధంగా ముందుకు పోయింది అనేది స్పష్టమైన ఫిగర్స్ ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆ రోజు ప్రధానమైన విమర్శ revanth reddy గారు చేసేది దీంట్లో. అదేవిధంగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఆనాటి ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి, ఆనాటి ఇరిగేషన్ శాఖ అధికారులు ఇచ్చిన ఫిగర్సే చెప్పే పరిస్థితి ఉంటుంది. ఈరోజు దీని మీద ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చేసిన విమర్శలు బనకచర్లకు సంబంధించిన అంశంలో బీఆర్ఎస్ పార్టీ బనకచర్ల అంశం మీద వాదనని లేటెస్ట్గా తెర మీద ఎత్తుకుంది.
అవును
తెలంగాణకు అన్యాయం జరుగుతుంది గోదావరి జలాలకు సంబంధించిన అంశంలో. కేంద్ర ప్రభుత్వం గోదావరి జలాల వినియోగంపై లెక్క తేల్చాల్సిందే అనేది ప్రధానమైన ప్రశ్న.
అవును.
అందులో ఇక్కడ ముఖ్యమంత్రి chandrababu నాయుడు, ముఖ్యమంత్రి Revanth Reddy గారు తెలంగాణ ముఖ్యమంత్రి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ 811 టీఎంసీలకు 299 టీఎంసీలు చాలని గతంలో ఒప్పందం చేసుకున్నారని, తెలంగాణ నీటిని ఏపీకి తాకట్టు పెట్టారని, 2015లో కృష్ణా నీటిని రాసి ఇచ్చారని దీని మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్తా ఉన్నారు. 2016లో గోదావరిలో 3000 టీఎంసీ వరద నీరుందని చెప్పి ఆ రోజు లెక్కలు తేల్చినట్టుగా చెప్తా ఉన్నారు.
ఉమ్.
chandrababu నాయుడు గోదావరి నీటి వినియోగంపై సర్వే చేపట్టినా రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించలేదనేది ప్రధానమైన విమర్శ.
వ్యతిరేకించలేదు. ఉమ్. ఉమ్.
jagan ఇంటికి పిలిచి గోదావరి నీటితో రాయలసీమ సస్యశ్యామలం అని చెప్పారని చెప్పి ఆ రోజు ఆయన మాట్లాడిన మాట.
చేస్తామని చెప్పారు. ఉమ్. ఉమ్.
ఇదే విధంగా భారతీయ భారాసాను బతికించడానికి కిషన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారనేది కూడా ఈ విమర్శలు చేశారు.
ఉమ్.
కృష్ణా గోదావరి జలాలను kcr, హరీష్ రావులు ఆంధ్రప్రదేశ్కు తాకట్టు పెట్టి తెలంగాణ రైతులకు మరణ శాసనం రాశారని ముఖ్యమంత్రి revanth reddy ఆరోపించారు. కృష్ణా బేసిన్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్న 811 టీఎంసీలలో తెలంగాణకు 555 టీఎంసీలు రావాల్సి ఉండగా 299 టీఎంసీలు చాలని 2015లో వారిద్దరూ రాసిచ్చారని అన్నారు.
ఉమ్.
అంటే ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy గారు ఉన్నారు.
ఉమ్.
ముఖ్యమంత్రి revanth reddy గారు అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు బనకచర్లకు సంబంధించిన అంశం కానీ, లేదా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తూ మాట్లాడే అంశాలు కానీ ఈరోజు వీళ్ళిద్దరు అధికారికంగా ఉండి మాట్లాడుతూ ఉన్నారు.
ఉమ్. అవును.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న kcr కానీ, ఇరిగేషన్ శాఖ మంత్రులు కానీ, ఇరిగేషన్ శాఖ అధికారులు కానీ, ఉన్నతాధికారులు కానీ ఆ రోజు వాళ్ళకున్న ఫిగర్స్తో ఆ రోజు వాళ్ళు ఒక కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు.
ఉమ్.
ఈరోజు తెలంగాణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ, అదేవిధంగా ఆ రోజు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కానీ ఆరోపణలు విమర్శలు చేసుకుంటా ఉన్నాయి ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఆ రోజు ఒప్పందాల మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం క్షమించి
ఉమ్.
దాని మీద సమీక్షించి ముందుకు పోతున్న నేపథ్యంలో ఈ ఫిగర్స్ అన్ని బయటకు వచ్చినాయి.
సమీక్ష. ఉమ్. ఉమ్. ఉమ్.
దీని మీద ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి
ప్రజెంటేషన్.
వీళ్ళంతా ప్రజెంటేషన్లో వ్యతిరేకిస్తున్న నేపథ్యం ఉంది. ఆ రోజు తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరిగిందని, కృష్ణా నదీ జలాల్లో నష్టం జరిగిందని, గోదావరిలో దాదాపు 3000 టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయి అనే దాంట్లో వరద నీరంటే ఆ విధంగా కదా వెళ్ళిపోయి నిండిపోయి వెళ్ళిపోయే పరిస్థితులు ఎక్సెస్ వీటన్నిటి మీద కూడా దీని మీద సమీక్షించారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు.
ఉమ్. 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 అవును, అంతే. అవును, ఎక్సెస్ వాటర్. ఉమ్.
అదేవిధంగా తెలంగాణకి ఏం కావాలో కూడా ముఖ్యమంత్రి revanth reddy గారు దీని మీద మాట్లాడిన నేపథ్యం ఉంది. ఇంకొక ప్రధానమైన విమర్శ అంటే బీఆర్ఎస్ను రాష్ట్రంలో బతికించడానికి కిషన్ రెడ్డి తీవ్రంగా కృషి చేస్తున్నట్టుగా కిషన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తూ ఉన్నారు revanth reddy గారు.
కిషన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు.
అది బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య స్నేహబంధమా, లేకపోతే బీఆర్ఎస్కి కిషన్ రెడ్డి గారికి వ్యక్తిగత బంధమా అనే కోణంలో విమర్శలు చేస్తారు కాంగ్రెస్ పార్టీ కానీ, దీని మీద ముఖ్యమంత్రి revanth reddy కానీ. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా చూసుకున్నప్పుడు తప్పనిసరిగా కాంగ్రెస్ నాయకత్వం బీజేపీ అగ్రనాయకత్వాన్ని బీజేపీని టార్గెట్ చేయక తప్పదు.
అవును.
ఎందుకంటే బీజేపీ వర్సెస్ కాంగ్రెసే జాతీయ రాజకీయాల్లో ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మూడు పార్టీలుగా ఉన్నాయి. ఒక పక్క బీజేపీ, మరో పక్క బీఆర్ఎస్, మరో పక్క కాంగ్రెస్ అధికారంలో ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ ఉంది. కాబట్టి దీన్ని రాజకీయ కోణంగానే మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా ఆ కోణంలో ముఖ్యమంత్రి revanth reddy గారు బీజేపీ అగ్రనాయకులు కిషన్ రెడ్డి గారిపై చేసే విమర్శలుగానే మనం చూసుకోవాలి.
ఓకే.
ఓకే.